తెలుగు రాష్ట్రాల ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ys jagan mohan reddy గారు తెనాలి వెళ్లి గుంటూరు జిల్లా ఏదైతే ముస్లిం మైనారిటీ యువకుడు, దళితుడు, క్రిస్టియన్ యువకుడిపై పోలీసులు నడి రోడ్డులో వాళ్ళని పడుకోబెట్టి వారి అరికాళ్లపై కొట్టడం జరిగింది. థర్డ్ డిగ్రీ లాగా ఆ యువకులను వేధించడం, హింసించడం, ప్రజలు వాళ్ళ మొబైల్ ఫోన్లలో బంధించి ఒక నెల క్రితం జరిగిన సంఘటనను ఏప్రిల్లో జరిగితే మేలో చాలా viral గా షేర్ చేయడం జరిగింది. ఈ పరామర్శతో ys jagan mohan reddy గారు ఇంకొకసారి దళితులు, క్రిస్టియన్ మైనారిటీలు, ముస్లిం మైనారిటీల హృదయాల్లో హీరోగా నిలిచారు. మీరందరూ ఒకసారి గమనిస్తే తెదేపా కూటమి నాయకులు గాంజాయి వారికి, రౌడీ షీటర్లకి jagan mohan reddy support చేస్తున్నారన్న ఇక్కడ వాస్తవం ఏమిటంటే, ఒక న్యాయవాదిగా, సామాజికవేత్తగా నేను ప్రజలకు తెలియపరిచేది ఏమిటంటే, పోలీసు వారికి చట్ట ప్రకారం, రాజ్యాంగ ప్రకారం, అది సిఆర్పిసి కానివ్వండి, బిఎన్ఎస్ కానివ్వండి, ఎవిడెన్స్ యాక్ట్ కానివ్వండి, ఏ విధమైన చట్ట ప్రకారం కూడా పోలీసులకు అలా నడి రోడ్డు మీద దోషులను, అనుమానితులు కానీ కొట్టడానికి రైట్స్ అనేవి, హక్కులు అనేవి లేవు. ఒకవేళ ఏ పోలీసు అధికారి అయినా ఈ విధంగా వ్యవహరిస్తే అతడు ఖచ్చితంగా శిక్షార్హుడు. అతనిపై కూడా ఏ విధంగా అయితే ప్రజలపై, సామాన్యులపై కేసులు నమోదవుతాయో ఆ విధంగానే పోలీసులపై కూడా కేసులు నమోదు చేయవచ్చు అని రాజ్యాంగం తెలుపుతుంది. ఇక్కడ మనం గమనిస్తే రాజకీయాల గురించి మాట్లాడుకుంటే ys jagan mohan reddy గారు చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని, ప్రజలను హింసిస్తున్నారని, ఈ విధంగా దళితులు, అణగారిన వర్గాలు, మైనారిటీలపై జులుం ప్రదర్శిస్తున్నారని, దానికోసం పోలీసు వ్యవస్థని కూడా వాడుకుంటున్నారని jagan mohan reddy గారు చెప్పడం జరిగింది. అటు తెదేపా పార్టీ నాయకులు మాత్రం jagan mohan reddy గారు గంజాయి వారికి, రౌడీ షీటర్లకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పారు. ఇంకొక కొసమెరుపు ఏమిటంటే, తెనాలి పర్యటనలో jagan mohan reddy గారు పరామర్శిస్తున్న సందర్భాన ఎంఆర్పిఎస్ నాయకులు ఎవరైతే దళితులుగా చెప్పబడతారో వాళ్ళు jagan mohan reddy గారి పరామర్శకు వ్యతిరేకించడం, నల్ల బెలూన్లు రిలీజ్ చేయడం అనేది ఇది కూడా భలే రాజకీయ ఘట్టంగా టీవీలు, సామాజిక మాధ్యమాలు రిపోర్ట్ చేయడం జరిగింది. మీరు ఒకవేళ గమనిస్తే ఎంతో ఘోరమైన క్రైమ్స్ జరుగుతూ ఉంటాయి, ఎంతో మంది గ్యాంగ్ లీడర్లు, నేరస్తులు, రౌడీ షీటర్లు ఉంటారు. కానీ ఎక్కడ కూడా పోలీసులు ఇటువంటి వైఖరి అవలంబించరు. పెద్ద పెద్ద ఘోరాలు, నేరాలలోనే మనం గమనిస్తే ఎక్కడ కూడా ఇటువంటి శిక్షను అవలంబించడం, శిక్షించడం అనేది పోలీసు చేతుల్లో లేదు, అది న్యాయ వ్యవస్థ పూర్తిగా చేస్తుంది అనేది మనందరికీ తెలిసిందే. మొన్న మధ్య కడపలో ఏదైతే అతి కిరాతకమైన ఘోరం జరిగిందో అందులో పసిపాపను చంపి రేప్ చేసిన వాడిని కూడా పోలీసులు రక్షణ వలయంగా నిల్చొని అతడిని తీసుకుపోయి జడ్జి ముందు ప్రొడ్యూస్ చేసి జైల్లో వేయడం జరిగింది. అది జ్యుడిషియల్ రిమాండా, పోలీస్ కస్టడీయా అంతా న్యాయస్థానమే నిర్ణయిస్తుంది.
కేసు వివరాల్లోకి వెళ్తే అందులో నలుగురు యువకులు పేరు ఆరోపణలు ఉన్నాయి. ఒకరు వేముల నవీన్ అబ్స్కాండింగ్ ఉన్నాడు, ఒకరు జాన్ విక్టర్, ఇంకొకరు కరీముల్లా బాబులాల్, ఇంకొకరేమో రాకేష్. ఈ ముగ్గురు యువకుల్ని పోలీసులు కొట్టడం మనం వీడియోలో చాలా స్పష్టంగా చూసాము. అది నెల క్రితం ఏప్రిల్లో జరిగిన వీడియో, కాకపోతే మేలో viral అయింది. మీరు ఇక్కడ ఇంకొక విషయం చాలా స్పష్టంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, కన్నా చిరంజీవి అనే కానిస్టేబుల్ కంప్లైంట్ చేశారని, తన మీద దాడి చేశారని, ఈ విధంగా సిఐ, ఎస్ఐలు, కానిస్టేబుల్ నిల్చొని వారిని కొట్టడం జరిగిందనేది మనందరికీ తెలుస్తుంది. నేను మీకు ఎలాగైతే చెప్పానో, చట్టం, ధర్మం, న్యాయస్థానం వీటన్నిటి ముందు పోలీసు వ్యవస్థ ఏ అయితే ఆదేశాలు ఉంటాయో, ఏదైతే రూల్ బుక్ ఉంటుందో దాని ప్రకారమే నడుచుకోవాలి. అంతే తప్ప పోలీస్ అధికారికి ఏ విధంగా కూడా భావోద్వేగాలకు లోనై పరిస్థితులకు తలొగ్గి ప్రజలు లేదా మూకలు ఏదైతే చెబుతాయో ఆ విధంగా నిర్ణయం తీసుకోవడానికి ఎటువంటి హక్కు లేదు. ఒకవేళ ఏ పోలీసు అధికారైనా ఆ విధంగా వ్యవహరిస్తే తనపై కఠినంగా చర్యలుంటాయి. నేను ఒక న్యాయవాదిగా మీ ముందు చట్టం ఏం చెప్తుంది, న్యాయ వ్యవస్థ ఏం చెప్తుంది, అన్ని అంశాలు విడమర్చి వివరించడానికి కారణం ఏమిటంటే, నేడు ys jagan mohan reddy గారు ఏదైతే స్టాండ్ తీసుకొని ఆ బాధితులను పరామర్శించడం జరిగిందో, అందులో కూడా రాజకీయం చేయడం అనేది బాధ కలిగించింది. ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పడం, వీళ్ళేమో రౌడీ షీటర్లు, గంజాయి బ్యాచ్ అని చెప్పడం. ఇదే తెదేపా పార్టీ ఒకవేళ ప్రతిపక్షంలో ఉండుంటే ఖచ్చితంగా ఈ తెదేపా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఎటువంటి అభాండాలు వేశారు వాళ్ళనేది మనకు ఒక అంచనా మనం వేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గంజాయి అలవాటు చేసేసి జగన్మోహన్ రెడ్డి యువకుల్ని పోలీసు వ్యవస్థ ద్వారా కొట్టించి ఈ విధంగా సమాజాన్ని నాశనం చేస్తున్నాడు అని చెప్పుకునేవారు. ఈ తెదేపా కూటమి నాయకులు వచ్చి ధర్నాలు, నిరసనలు సర్వసాధారణంగా చేసేవారు. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి తను ప్రతిపక్షంగా లేదా తను ఒక ప్రతిపక్ష నాయకుడిగా పోరాటం చేస్తుంటే, ఇక్కడ ఇదే తెదేపా నాయకులు తన్ను రౌడీలకు, గంజాయి స్మగ్లర్లకు లేదా గంజాయి అలవాటు పడ్డ యువకులకు సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పడం అనేది ఎంత ఘోరం అంటే, ఈ ఇద్దరు యువకులు జాన్ విక్టర్ మీద, రాకేష్ మీద పోలీసులు మే అంటే ఈ ఘటన జరిగిన తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగిందని చెప్తున్నారు. కరీముల్లా బాబులాల్ ఏదైతే ఉన్నాడో తన మీద ఏదైతే కేసులు అంశాలు చెప్తున్నారో ఆ యువకులు చిల్లర మల్లరగా తిరిగేవాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాలి, వాళ్ళపై కఠిన చర్యలు ఉండాలి, వాళ్ళు సమాజంలో మరలా ఇటువంటి తప్పులు చేయకుండా చూసుకోవాలి. ఇదంతా ఖచ్చితంగా పాలకపక్షంలో ఉన్న పార్టీలు, పోలీస్ వ్యవస్థ అందరి బాధ్యతే. కానీ ఇక్కడ మనం గమనిస్తే పోలీసుల అత్యుత్సాహం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే క్రైమ్స్ జరుగుతున్నాయో మీరు గమనిస్తే ఆంధ్రప్రదేశ్ పోలీసు ఖచ్చితంగా కఠిన వైఖరిని అవలంబించి ఏ పార్టీకి పక్షపాతిగా వ్యవహరించకుండా, అది రెడ్ బుక్ రాజ్యాంగం కానివ్వండి లేదా పాలకపక్షం ఒత్తిడి కానివ్వండి, బీజేపీ నాయకులు, జనసేన నాయకుల ఒత్తిడిలో వ్యవస్థ అనేది ఎట్టి పరిస్థితుల్లో పని చేయకూడదు. ఎందుకంటే rule of law is equal for all. చట్టం అనేది ప్రతి ఒక్కరికి సమానంగా ఉండాలి. చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం ఎవరికి అతీతం కాదు. అయితే ఇక్కడ మనం చాలా స్పష్టంగా గమనించుకునేది ఏమిటంటే, ys jagan mohan reddy గారు ఖచ్చితంగా తన చర్యలు, తన పరామర్శ ద్వారా ఒక హీరోగా నిలిచారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగానే ప్రజల్లో ఉంటూ, ముఖ్యంగా తను జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దళితులు, క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీకే ఒక నాయకుడుగా కాకుండా తను అన్ని వర్గాల నాయకుడు. ప్రస్తుతానికి ఈ సమస్య మళ్ళీ దళితులు, క్రిస్టియన్ మైనారిటీలు, ముస్లిం మైనారిటీలకు సంబంధించింది కాబట్టి వారు ఈ విధంగా పరామర్శకు బాధితులు ఏదైతే ఉన్నారో వారికి పరామర్శ ఒక ధైర్యాన్ని ఇస్తుంది, వ్యవస్థ మీద నమ్మకాన్ని కల్పిస్తుంది, న్యాయ వ్యవస్థపై పోరాట పటిమను కల్పిస్తుంది. అలానే పోలీసు వ్యవస్థలో ఒకవేళ వారు ఏదైనా ఒత్తిడికి లోనే రాజకీయంగా వాళ్ళు లొంగిపోయి తప్పులు చేసి లేదా ప్రెషర్లో ఉంటే ఆ ప్రెషర్ని కూడా తీసేసి పోలీసులకు కూడా బాసటగా నిలిచిన ధైర్యమైన పని ప్రజాస్వామ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇటువంటి కార్యక్రమాన్ని, ఇటువంటి పనిని ప్రశంసించాల్సింది పోయి ఈ విమర్శలు అనేవి నాకు చాలా విస్మయానికి గురి చేస్తున్నాయి. చాలా బాధాకర విషయం ఏమిటంటే ఈ ముస్లిం మైనార్టీలు దళితుడు క్రిస్టియన్ మైనార్టీ ఉన్నాడనేనా వీళ్ళను రౌడీ షీటర్లు అని చెప్పేస్తున్నారు. సమాజంలో, ఆంధ్రప్రదేశ్లో వీరికి మించిన రౌడీ షీటర్లు, వీరికి మించిన నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళు, వీరికి మించిన ట్రాక్ రికార్డు ఉన్న వాళ్ళు టీడీపీలో కానీ జనసేనలో కానీ లేరా అనేది మీరు గమనించాలని నేను కోరుతున్నాను. మరి ముఖ్యంగా ys jagan mohan reddy గారు ఏదైతే ఈ పరామర్శ చేశారో ఈ పరామర్శతో వారు ఒక చిరస్థాయి ప్రజల నాయకుడుగా ys jagan mohan reddy నిల్చుండిపోయారు. YS Rajasekhara Reddy గారు ఏ విధంగా అయితే ప్రజల కోసం పోరాడేవారో ఆ విధంగా ys jagan mohan reddy గారు ఇంకొకసారి ప్రజల మనసులో సుస్థిరంగా ఉంటారు. ఇటు ఇలానే పోరాటం చేస్తే రానున్న జమిలీ ఎన్నికల, రానున్న సార్వత్రిక ఎన్నికల అనేది పక్కన పెడితే ప్రజల హృదయాల్లో వారు సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంటారు. వైఎస్ఆర్సీపీ క్యాడర్ కూడా పూర్తిగా ప్రజలకు అందుబాటులో ఉండి పోరాటం చేయాల్సిన సందర్భం ఇది. దయచేసి ఏదైతే కూటమి నాయకుల వల్ల ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు లేని మత వివక్ష, ఎప్పుడు లేని మత విద్వేషాలు లేదా దాడులు క్రిస్టియన్ మైనార్టీలు, ముస్లింల మీద జరుగుతున్నాయో దాన్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై. గుంటూరు జిల్లా తెనాలిలో ఏదైతే పోలీసుల అత్యుత్సాహం వీడియోలు బయటికి రావడం జరిగిందో అది కేవలం దళితులు, క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ పైనే ఇటువంటి వివక్ష అని కాదు. అది ఎవరి మీదైనా, ఏదైనా అగ్రవర్ణ కులాలకు చెందిన వారైనా, సంపన్నులకు చెందిన వారైనా, ఏ రాజకీయ పార్టీకి చెందిన వారైనా అడ్వకేట్ సాదిక్ షేక్ ఖచ్చితంగా ఇలానే ఖండించేవాడు. ఒక న్యాయవాదిగా, సామాజిక సేవకుడుగా 15 సంవత్సరాలుగా నిస్వార్థంగా కుల మత రాజకీయాలకు అతీతంగా సేవ చేస్తూ పరిపాలనా విభాగంపై, పరిపాలనా వ్యవస్థపై పట్టు ఉన్న యువకుడిగా నేను మీ అందరికీ తెలియజేస్తుంది ఏమిటంటే, పోలీసు వ్యవస్థను కూడా ఎక్కడ కూడా నేను తక్కువ చేసి కానీ కించపరచి కానీ మాట్లాడటం లేదు. పోలీసు వ్యవస్థ అనేది స్వతంత్రంగా పనిచేయాలి, రాజ్యాంగాన్ని అమలు చేయాలి, ప్రజలకు శాంతి భద్రతలు కాపాడే విధంగా ఉండాలి తప్ప రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకూడదు అనేది నేను ఈ వీడియో ద్వారా మీ అందరి ముందు తెలియపరుస్తున్నాను. తెనాలి ఘటన అనేది ముమ్మాటికి పోలీసుల అత్యుత్సాహం అందులో ఉంది. పోలీసులు ఒకవేళ జైలు సెల్లో, లాకప్లో ఏం చేసినా ప్రజలకు తెలియకపోయేది. కాకపోతే ఇలా ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు నడి రోడ్డుపై పడుకోబెట్టి అరికాళ్లపై కొట్టడం వల్ల ఆ వీడియో ప్రజల మొబైల్లో చేరి అది viral గా అయి కాస్త పోలీసులు చేసిన తప్పు ప్రజలకు తెలిసొచ్చిందే. కానీ మీరు ఒకసారి గ్రహించండి, ఇది ఏ సెల్లోనో ఏ జైల్లోనో జరిగి ఉంటే ప్రజలకు తెలిసేదా? అసలు ఆధారాలు లభించేవా? అసలు ఏ విధంగా ఎవరైనా మాట్లాడేవారు అనేది మీరు తెలుసుకోవాలి.
గుంటూరు జిల్లా తెనాలి పోలీసుల అత్యుత్సాహం వీడియోలు viral అవగానే ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, రాజ్యాంగవాదులు, పౌర హక్కుల సంఘాల వారు, మానవ హక్కుల సంఘాల వారు, సామాజిక సేవా సంఘాల వారు, ఇలా ప్రతి ఒక్కరూ కుల మత రాజకీయాలకు అతీతంగా ఈ ఘటనను ఖండిస్తూ క్రిస్టియన్ మైనార్టీలకు, ముస్లిం మైనార్టీలకు, దళితులకు బాసటగా నిల్చోవడం జరిగింది. లెఫ్ట్ పార్టీలు, బార్ కౌన్సిల్ వారు, ముఖ్యంగా Vijayawada bar council, Prakasam bar council, Guntur bar council వారు ఒక పూట విధులను బహిష్కరిస్తూ కోర్టు హాళ్లలో వాళ్ళు నిరసన తెలపడం జరిగింది. ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ నిజ నిర్ధారణ కమిటీని కూడా తెనాలికి పంపించి అసలు వాస్తవాలు తెలుసుకొని దోషులను శిక్షించాలని చెప్పి, ఏదైతే ఈ హింసలో పాల్గొన్న పోలీసు వారు చట్టాన్ని ఉల్లంఘించిన వారిని సస్పెండ్ చేస్తూ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది. మీరు గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే తెదేపా, జనసేన, బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్నాయో, కేంద్రం పూర్తి సహాయ సహకారం అందుకొని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తనను తాను సనాతన ధర్మ ప్రబోధకుడిగా ముస్లిం మైనార్టీల మీద, క్రిస్టియన్ సోదరుల మీద, హిందూ సమాజానికి సంబంధించిన వారిని రెచ్చగొట్టే వ్యాఖ్యలు మనం చూశాము. ముఖ్యంగా తను ముస్లింలు 100% ఇస్లాం పాటించేవారు తీవ్రవాదులని చెప్పడం, శర్మిష్ఠా పనోలి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన నిందితురాలికి సంపూర్ణ మద్దతు తెలపడం, ఇలా ఎన్నో వివాదాస్పద వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఇంత బలంగా పూర్తి మెజారిటీతో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత తెదేపా కూటమి ప్రభుత్వాన్ని కూడా వ్యతిరేకిస్తూ రాజ్యాంగ హక్కుల కోసం పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరొక్కసారి చివరిగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మత ఛాందసవాదులు, హిందుత్వ సంఘాలు, బీజేపీ ముసుగున వారు చాప కింద నీరులా వారి బలాన్ని పెంచుకుంటున్నాయి. లౌకికవాదులు హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి గంగా జముని తెహజీబ్కు నష్టం కలగకుండా ప్రతి ఒక్కరూ సంఘటితమై పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యవంతులు, విద్యావంతులు. వారు ఖచ్చితంగా ఇటువంటి మతపరమైన పార్టీలకు, మతపరమైన సంఘాలకు కొమ్ము కాయరు. ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలను, రాజ్యాంగ హక్కుల కోసం పోరాడేవారని తెలియపరుస్తూ నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.